ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, మూడేళ్ల ముందుగానే డబ్బులని ఒక వార్త ఉంది. చూద్దాం అసలు ఏంది ఇది. ముందైతే మీరు ఒకసారి వీడియోని లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో దేశవ్యాప్తంగా సుమారు యాభై లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల పెన్షనర్లలో ఆశలు చిగురించాయి. ఈ కమిషన్ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి రానుంది. దీని ద్వారా ఉద్యోగుల జీతాలు, పెన్షన్లకు లభించే పెన్షన్లు గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. అదే సమయంలో కమ్యూటెడ్ పెన్షన్ రికవరీ పీరియడ్ను పదిహేను నుంచి పన్నెండు సంవత్సరాలకు తగ్గించాలనే కీలక ప్రతిపాదనపై చర్చ ఊపందుకుంది. ఈ మార్పు అమలైతే లక్షలాది మంది రిటైర్డ్ ఉద్యోగులకు ఆర్థిక భద్రతతో పాటు గణనీయమైన లబ్ధి చేకూరనుంది. ఏడవ వేతన సంఘం ప్రకారం ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కనీస మూల వేతనం పద్దెనిమిది వేలు, కనీస పెన్షన్ తొమ్మిది వేలుగా ఉంది. ఎనిమిదవ వేతన సంఘం ద్వారా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు నుంచి రెండు పాయింట్ ఎనిమిది ఆరు మధ్య ఉండవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనిమిది ఆరుగా నిర్ణయించబడితే కనీస మూల వేతనం యాభై ఒక వేల నాలుగు వందల ఎనభైకి, కనీస పెన్షన్ ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై నుంచి ముప్పై ఆరు వేల వరకు పెరిగే అవకాశం ఉంది. ఇది జీతాలు, పెన్షన్లలో ఇరవై నుంచి ముప్పై శాతం పెరుగుదలను సూచిస్తుంది. ఉదాహరణకు లెవెల్ వన్ ఉద్యోగుల ప్యూన్లు, అటెండర్లు మూల వేతనం పద్దెనిమిది వేల నుంచి యాభై ఒక వేల నాలుగు వందల ఎనభైకి, లెవెల్ టెన్లోని గ్రూప్ ఏ ఆఫీసర్ల వేతనం యాభై ఆరు వేల ఒక వంద నుంచి లక్ష అరవై వేలకు పెరగవచ్చు. ఈ పెరుగుదల ద్రవ్యోల్బణం, ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని నిర్ణయించబడుతుంది. కమ్యూటెడ్ పెన్షన్ రికవరీ పీరియడ్ తగ్గింపు. కమ్యూటెడ్ పెన్షన్ స్కీమ్ కింద రిటైర్డ్ ఉద్యోగులు తమ పెన్షన్లో నలభై శాతం మొత్తాన్ని ఒకేసారి తీసుకోవచ్చు. అయితే ఈ మొత్తాన్ని తిరిగి వసూలు చేసేందుకు ప్రస్తుతం పదిహేను సంవత్సరాల కాల వ్యవధి ఉంది. ఎనిమిదవ వేతన సంఘంలో ఈ రికవరీ పీరియడ్ను పన్నెండు సంవత్సరాలకు తగ్గించాలని ప్రతిపాదన బలంగా వినిపిస్తుంది. ఈ మార్పు అమలైతే పెన్షనర్లు మూడేళ్ల ముందుగానే పూర్తి పెన్షన్ను పొందగలుగుతారు. ఇది వృద్ధాప్యంలో ఆర్థిక భద్రతను మెరుగుపరుస్తుంది. ఈ సిఫారసు ఐదవ వేతన సంఘంలోని ప్రతిపాదించబడినప్పటికీ అమలు కాలేదు. ఇప్పుడు కేరళ, మధ్యప్రదేశ్, ఒడిశా, పంజాబ్ వంటి రాష్ట్రాలు ఈ పన్నెండేళ్ల రికవరీ పీరియడ్ను ఇప్పటికే అమలు చేశాయి. దీని ఫలితాలు సానుకూలంగా ఉన్నాయి. ఈ ప్రతిపాదన కేంద్ర స్థాయిలో అమలైతే దేశవ్యాప్తంగా అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుంది. ఎనిమిదవ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లకు కొత్త ఆశలను రేకెత్తిస్తుంది. జీతాలు, పెన్షన్లలో ఇరవై నుంచి ముప్పై శాతం పెరుగుదలతో పాటు కమ్యూటేటెడ్ పెన్షన్ రికవరీ పీరియడ్ తగ్గింపు వంటి మార్పులు ఆర్థిక భద్రతను మరింత పటిష్టం చేయనున్నాయి. ఉద్యోగ సంఘాల ఒత్తిడి, ప్రభుత్వ నిర్ణయాలు ఈ సిఫార్సుల అమలును నిర్ణయించనున్నాయి.